Hi friends, welcome back to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో చేశానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇవి సాఫ్ట్ కుప్పడం పట్టు శారీస్ అండి. క్లాత్ అయితే కనుక సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. అవి అయితే కనుక బాక్స్ ఐటమ్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ముందుకు వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ ఏనండి, నో ఫోన్ కాల్స్ అండి. ఓన్లీ వాట్సాప్ మెసేజే తెలపండి. మీకు ఏది కావాలన్నా కూడా నేను రిప్లై అనేది ఇస్తానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. శారీ అయితే కనుక ఈ విధంగా టమాటా కలర్కి నేవీ బ్లూ అని బోర్డర్ అనేది వచ్చిందండి. చక్కగా చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే కనుక. పల్లో రిచ్ పల్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. పల్లో చూసారు కదా, రిచ్ పల్లో అనేది వచ్చింది. గోల్డ్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడాను. శారీ చూసారు కదండి, ఒక్కటి ఓపెన్ చేస్తే దాన్ని ఫోల్డింగ్ చేయాలన్నా కూడా నా వల్ల అవ్వట్లేదు. ఇవి అందుకే నేను అసలు త్వరగా ఓపెన్ చేయను. కానీ సేమ్ మిగతా అన్ని శారీస్ కూడా ఈ విధంగానే ఉంటాయండి, ఏమీ అనుకోవద్దు. ఇవి ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకని ఓపెన్ చేయలేదు. నెక్స్ట్ శారీస్ అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయండి. చాలా బాగుంటుంది క్లాత్ కూడాను. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, అలాగే ఫెస్టివల్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా కట్టుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదండి, అలా ఏముండదండి, ఇది బాగుంటుంది. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends, in the next video.